బాహుబలి టూ రికార్డ్ అయితే బద్దలైపోయిందని చెప్పుకోవచ్చు. పద్దెనిమిది వందల పది కోట్లు అవుట్. ఇప్పుడు నుంచి దంగల్, పుష్ప టూ అంటే టాప్ టూలో మన ఇండియా నుంచి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ, అంటే మన ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ వచ్చేసరికి పుష్ప టూ అన్ని రికార్డుని అయితే లేపేసింది అని చెప్పుకోవచ్చు. దంగల్ రికార్డ్ బ్రేక్ అవనికి ఛాన్స్ కూడా ఉంది, కానీ బ్రేక్ అయ్యే ఛాన్స్ అయితే లేదని చెప్పుకోవచ్చు.
అల్లు అర్జున్ అన్న పుష్ప టూ సినిమాతో రికార్డ్స్ అయితే రప్ప రప్ప అయితే లేపేసిండని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఈ సినిమా లాంగ్ వరకు పంతొమ్మిది వందల కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది.
ప్రజెంట్ హిందీలో ఇండస్ట్రీ మన అందరికీ తెలిసిందే.
లేట్ చేయకుండా పుష్ప టూ సినిమా ఇప్పటివరకు ఎన్ని కోట్లు వసూలు చేసిందో మాట్లాడుకుందాం.
ఇప్పటివరకు హిందీలో అయితే ఎనిమిది వందల కోట్ల నెట్ అయితే టచ్ చేసిందని చెప్పుకోవచ్చు.
ఈ సినిమా టోటల్ ఇప్పటివరకు అయితే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి కోట్లు గ్రాస్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు.
గ్రాస్ వచ్చేసరికి వెయ్యి కోట్లు అయితే దాటింది. అలా హిందీ నుంచి వెయ్యి కోట్లు కొట్టిన మొట్టమొదటి సినిమా పుష్ప టూ.
షేర్ వచ్చేసరికి ఎనిమిది వందల యాభై కోట్ల షేర్ దగ్గరికి అయితే ఉందని చెప్పుకోవచ్చు.
ఈ రికార్డ్ని బ్రేక్ చేయడానికి కనీసం పది సంవత్సరాలు అయితే కన్ఫర్మ్గా అయితే టైం పడుతుందని చెప్పుకోవచ్చు.
షేర్ ప్రకారంగా చూసినా, గ్రాస్ ప్రకారంగా చూసినా బాహుబలి టూ రికార్డ్ అయితే ఎగిరిపోయిందని చెప్పుకోవచ్చు.
అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్ వీళ్ళకైతే గట్టి టార్గెట్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు.
ఎనిమిది సంవత్సరాల తర్వాత ఒక హీరో బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేసిందంటే తనే మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అని చెప్పుకోవచ్చు.
బాలీవుడ్లో ఏ హీరో ఈ రికార్డ్ని బ్రేక్ చేస్తాడో కామెంట్ చేయండి. లేకపోతే మళ్ళీ మన అల్లు అర్జున్ అన్న పుష్ప త్రీ సినిమాతో వచ్చి రికార్డ్ని బద్దలు కొడతాడా?
పుష్ప టూ సినిమాని ఏ హీరో బ్రేక్ చేస్తాడు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీరేమంటున్నారు దీని గురించి కామెంట్ చేయండి.
నిజం చెప్తున్నా, కలెక్షన్స్ అయితే దిమ్మ తిరిగిపోయినాయి.
ఓవరాల్గా చూసుకున్న ఈరోజు వచ్చే కలెక్షన్తో పద్దెనిమిది వందల పదిహేను కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు.
నిన్న సండే సాటర్డే ఒక రేంజ్లో అయితే కలెక్షన్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. ఎక్కువ అంటే మన బాలీవుడ్ దగ్గర నుంచి వచ్చిందని చెప్పుకోవచ్చు.
అలా బాహుబలి టూ రికార్డ్ అయితే ఎగిరిపోయినట్టే.
ప్రజెంట్ అయితే బాలీవుడ్ దగ్గర నుంచి ఇప్పటివరకు అయితే ఎనిమిది వందల ఇరవై కోట్ల నెట్ అయితే టచ్ చేసిందని చెప్పుకోవచ్చు.
షేర్ వచ్చేసరికి ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల షేర్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు.
ఈజీగా లాంగ్ రన్ ఒక వన్ మంత్ అయితే ఈజీగా ఆడుతుంది బాలీవుడ్లో.
ప్రజెంట్ అయితే రెండు వందల ఐదు కోట్ల ప్రాఫిట్తో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు.
తొమ్మిది వందల కోట్ల నెట్ అయితే ఓన్లీ మన బాలీవుడ్ నుంచి, గ్రాస్ వచ్చేసరికి పన్నెండు వందల కోట్ల గ్రాస్ ఓన్లీ మన బాలీవుడ్ నుంచి రావడం అయితే విశేషం.
హిందీలో ఇండస్ట్రీ, మన తెలుగులో హిట్, కర్ణాటకలో బ్లాక్ బస్టర్, ఓవర్సీస్లో బ్లాక్ బస్టర్, హిందీలో చెప్పాల్సిన అవసరం లేదు.
ఈ రికార్డ్ని ఫ్యూచర్లో ఏ హీరో అయితే బ్రేక్ చేయడని చెప్పుకోవచ్చు.
ప్రతి దగ్గర అయితే హిట్ టాక్ అయితే సంపాదించుకొని బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు.
ఈ రికార్డ్ని బ్రేక్ చేయాలంటే భారీ లెవెల్లో సినిమా కంటెంట్ అయితే దిగాలి.
ఓవరాల్గా చూసుకుని అయితే Rampage అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే నెక్స్ట్ దంగల్ రికార్డ్ అయితే బ్రేక్ చేయాలి.
లేకపోతే ఈ సినిమా దరిదాపుల్లో ఏ సినిమా అయితే వెళ్ళలేకపోతే అని చెప్పుకోవచ్చు.
అది బ్రేక్ చేస్తుందా లేదా అనేది ఒక వన్ మంత్ అయితే డిపెండ్ అయి ఉందని చెప్పుకోవచ్చు.
బాలీవుడ్కి ఇండస్ట్రీ పుష్ప టూ, ఇండియాకి ఇండస్ట్రీ పుష్ప టూ.
ఎందుకంటే కలెక్షన్స్ అయితే రావాలి కొన్ని స్టేట్ నుంచి, అందుకోసమే ఇప్పుడైతే కలెక్షన్స్ అయితే తగ్గాయి.
ఇది అసలైన రికార్డ్ క్రియేట్ చేయాలన్న మన అల్లు అర్జున్ అన్నకి ఒక ఇండస్ట్రీ ఎలా ఉంటుందో సెకండ్ ఈ పుష్ప టూ సినిమా అయితే చూసిందని చెప్పుకోవచ్చు.
పుష్ప టూ సినిమా కొన్ని కంట్రీస్లో జపాన్, చైనా ఇలాంటి కంట్రీస్లో రిలీజ్ అయితే ఈజీగా దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే ఉంది.
తిరిగేలేదు. తన నెక్స్ట్ సినిమా ఈజీగా ఫ్లాప్ టాక్ వచ్చిన నాలుగు వందల కోట్ల గ్రాస్, హిట్ టాక్ వస్తే ఐదు వందల నుంచి ఏడు వందల కోట్ల గ్రాస్, అదే బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందనుకో వెయ్యి కోట్లు ఈజీగా.
ప్రజెంట్ అయితే రెండు వేల కోట్లు అయితే దూసుకొని వెళ్ళిపోతుంది పుష్ప టూ. లాంగ్ రన్లో పుష్ప టూ సినిమా ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది మీరేమంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా చాలా రికార్డ్ని లేపేసి టాప్ టూ ప్లేస్లో అయితే పుష్పరాజ్ మన అల్లు అర్జున్ అయితే కూర్చున్నాడని చెప్పుకోవచ్చు.
అదే పాన్ ఇండియా లెవెల్గా భారీ లెవెల్ క్రేజ్ వచ్చిందనుకో ఈజీగా పన్నెండు వందల నుంచి పదిహేను వందల కోట్ల గ్రాస్ కొట్టే కెపాసిటీ అయితే మన అల్లు అర్జున్ అన్నకు ఉందని చెప్పుకోవచ్చు.
ఈ సినిమాకి ముందు ఆల్ టైమ్ రికార్డ్ అయితే బిజినెస్ జరిగింది. ఆ బిజినెస్ని రికవరీ చేసి రెండు వందల ఐదు కోట్ల ప్రాఫిట్ అయితే మామూలు కాదు.
ఇది పుష్ప టూ కలెక్షన్ పద్దెనిమిది వందల ముప్పై ఒకటి కోట్లు. ఇది నిజంగా అరాచకం.
అలా ఈరోజు వచ్చే కలెక్షన్స్ బాహుబలి టూ రికార్డ్ని లేపేసి.
దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి చూద్దాం.